గూగుల్ కంపెనీ కోసం సింహాచలం భూములు ఇస్తున్నామనేది అవాస్తవమని ఒకవేళ ఇవ్వడం జరిగితే దేవస్థానానికి అదే వాల్యూతో కూడిన మరో చోట భూములు ప్రభుత్వం ఇస్తుందని ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు స్పష్టం చేశారు విషికొండ భవనాలపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదన్నారు ప్రతినిధుల అభిప్రాయ సేకరణ తర్వాతే నిర్ణయం ఉంటుందన్నారు ఏం చేయాలంటే మాకు ఒక ఆర్డర్ అయితే ల్యాండ్ ఆ ల్యాండ్ అంటే ఇక్కడేదో చోట బెంగళుంటే ఎక్కడో మాట ఇవ్వడం కాదు దానికి ఏ వాల్యూ ఉంటుందో ఆ సరిపోయేంత ల్యాండ్ సరిపోయే ల్యాండ్ వాడికి ఇక్కడ చేస్తాం అలాగే కానీ భూమికి ఇక్కడ సరిపోతుంది బాగుంటుంది అంటే దానికి విలువతో సమానమైంది రిసెన్స్ కాదు వాళ్ళకి అందరూ ల్యాండ్ ముఖ్య గారు ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్ ఎందుకంటే మరి ఫీల్ అయింది నిర్మాణాలు కూడా పాడైపోతా ఉన్నాయి అంతా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టారు దాన్ని ఏ విధంగా చేస్తే అందరికి ఉపయోగం ఉంటుంది బాగుంటుంది రాష్ట్రానికి కూడా ఏదేశం మీద సీరియస్ గా దృష్టి పెట్టని చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు వైజాగ్సారి కూడా ఇక్కడ ఉన్న అందరూ నాయకులు కూడా చెప్తా ఉన్నారు అందుకే దాన్ని స్వీడౌప్ చేయడం కోసం కేబినెట్ సబ్ కమిటీ చేశారు బైవల్ గారు దుర్గేష్ గారు స్వామి గారు సచికుమార్ గారు తల్లి వాళ్ళు ఇప్పటికే నాలుగైదు డబ్బాలు కూర్చున్నారు రకరకాల ప్రపోజలు తీసుకుంటా ఉన్నారు వాళ్ళ దగ్గరికి వాళ్ళు కొన్ని హోటల్స్ కూడా మేము తీసుకుంటాము మాకు ఈ విధంగా విధంగా అయితే అని చెప్పి వాళ్ళు ఇప్పుడు ప్రవర్తిచ్చారు అవన్నీ చెప్పారు తప్పకోలేదు విశ్వకుమార్ రావు గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రదలతో మాట్లాడమన్నారు వాళ్ళు కూడా కేబినెట్ సభ్యులు ఒకటి కూడా త్వరలోనే వైజాగ్ రాపాతా ఉన్నారు ఇక్కడ అందరితో కూడా మాట్లాడతారు ఆల్రెడీ తర్వాత బిల్డింగ్ సంబంధించి కూడా ఇంకేమైనా నిర్మాణం ఎక్స్ట్రా చేసుకోవచ్చా పైన ఎక్స్ట్రా రూల్ అయ్యొచ్చా లేకపోతే ఇంకేమైనా పక్కన ల్యాండ్ గేట్ ఉందా ఇవన్నీ కూడా వైబుల్ కావాలంటే తీసుకోవడానికి ఎలా చేయాలి అసలు ఏం చేయాలి అక్కడ హోటల్స్ ఆ టూరిజం సంబంధించా లేదు హోటల్ పోటా ఏంటంటే ఇంతవరకు ఏమి నిర్ణయం తీసుకోవాలి ఏంటంటే మాతో కూడా మాట్లాడాలి తప్పకుండా అందరితో అంటే చెప్పినట్టుగా అది సోషల్ మీడియాలో ట్రోల్ నేను ఈవోని ఎక్స్ప్లనేషన్ అడిగాను అది యాక్చువల్ గా ఈవో చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక యూట్యూబర్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు ఒక ప్రసాదం కౌంటర్ దగ్గర అతన్ని సరిగా వాళ్ళు ఏదో రెస్పాండ్ కాకపోతే అతను అక్కడ వార్న్ చేసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి అతను మరీ ఆ విధంగా చేశాడని చెప్పి వాడు చెప్పింది తర్వాత దాన్ని ఏదైతే వాడు ఇచ్చిన ప్రసాదం అన్నారో దాన్ని చూస్తే ప్రసాదంలో నత్తుంటే దాన్ని కండిషన్ వేరే కొడు వేరే దాన్ని అంత అయిపోయినా ప్రసాదం తెచ్చి పెడితే ఉంటుంది సో ఇక్కడికంటే ప్రధానంగా అతనితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు యాక చేశావంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే నేను ప్రసాదం చూడం